Hello everyone, welcome back to my channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ ఆలూ bonda. వీటిని ఈవినింగ్ మనం పిల్లలకి స్నాక్స్గా చేసి ఇవ్వచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ పండుగలో కూడా స్పెషల్ రెసిపీగా చేసుకోవచ్చు అనమాట. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ ఆలూ bonda కోసం ముందుగా బంగాళదుంపలు ఉడికించి తొక్క తీసి పెట్టుకోవాలి. ఇలా ఉడికిన బంగాళదుంపల్ని ఇప్పుడు చేతితో ఇలా చిదిమితే పొడిగా అవుతుంది కదా, ఇలా దుంపలన్నిటినీ చిదిమి పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ఎంత క్వాంటిటీలో బొండాలు చేసుకోవాలనే దాన్ని బట్టి దుంపలు అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ నూనెలో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. దీనిలోనే చిన్నించి అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీకు ఇష్టం మీ ఇష్టం ఉంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే స్కిప్ చేశాను. అలాగే చిటికెడు పసుపు, అర టేబుల్ స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పుని వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం చిదిమి పెట్టుకున్న బంగాళదుంపలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసి ఒక ఐదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా అన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు చివరిలో కొద్దిగా కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్టఫింగ్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఆలు బండాలో స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు వేరే గిన్నెని తీసుకొని మనం పైన కోటింగ్కి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు వరిపిండిని వేసుకోవాలి. ఈ వరిపిండి వల్ల మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. అర టీ స్పూను కారం, చిటికెడు వంట సోడా, అలాగే రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనకి పిండి అనేది ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చేతితో కలిపినప్పుడు కంటే ఇలా విస్కర్తో కలుపుకుంటే చాలా తొందరగా ఉండలు లేకుండా కలిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొద్దిగా జారుగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టఫింగ్ అయితే పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలుగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు ఆలు బండ ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది.
మనం బయట తీసుకునే ఆలు బొండాల్లో చాలా రకాల మసాలాలు, పౌడర్లు వేసేస్తుంటారు. అలా కాకుండా ఇలా ఇంట్లో సింపుల్గా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట కొన్న వాటికంటే కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఉండలు చుట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడు నూనె మరిగేలోపు మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం చుట్టుకున్న ఉండల్ని ఇలా పిండిలో వేసి కోట్ చేసుకోవాలి. వీటిని మనం చేత్తో వేస్తే మనకి చివర చిన్న తోకలు అవి వస్తుంటాయి కదా, అలా కాకుండా నేను చూపిస్తున్నట్టు ఇక్కడ స్పూన్తో వేసుకున్నామంటే మనకి తోకలు లేకుండా చాలా చక్కగా గుండ్రంగా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు ఏ స్పూన్ అయినా యూజ్ చేయొచ్చు, ఇలాంటి స్పూన్ అనే కాదు, ఏ స్పూన్తో యూజ్ చే వేసినా సరే మనకి గుండ్రంగా వస్తాయి, తోకలు లేకుండా అన్నీ ఒకే షేప్లో వస్తాయన్నమాట. ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు అయితే వీటిని కదపకూడదు. రెండు నిమిషాల తర్వాత ఇలాగా రెండవ సైడ్ కూడా టర్న్ చేసుకొని కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి, హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి. ఇలా మనకి రెండు వైపులు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పెట్టేసుకోవడమే, అంతేనండి. చూసారు కదా, చాలా ఈజీగా అయితే మనం ఆలు bonda అయితే రెడీ చేసేసుకున్నాము. సో ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా మనం ఆయిల్లో వేయించుకుంటే మన ఆలు bonda అయితే రెడీ అయిపోయినట్టే, అంతేనండి. చాలా ఈజీగా చేసుకున్నాం కదా. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా చాలా ఇష్టంగా తింటారు. మనకి వర్షాకాలంలో అయితే వేడివేడిగా తినడానికి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.